A P building and other construction workers union Kakinada జిల్లా ప్రధాన కార్యదర్శి రొంగలేశ్వరరావు.
Welcome to Vision Amaravati News.
మరి ఈరోజు ఈ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుకని ఉచితంగా ఇస్తామని చెప్పి చెప్పారు. ఇసుక అనేది గత ప్రభుత్వం కంటే చాలా ఖరీదైన వస్తువు. ఈరోజు ఈ రాష్ట్రంలోని ఇసుక అనేది అందుబాటులో లేకుండా పోయింది. మరి వరదలు వస్తాయని తెలుసు. ప్రతి సంవత్సరం కూడా జూన్లో జులైలో ప్రారంభమవుతాయి, సెప్టెంబర్ వరకు ఈ వర్షాలు ఉంటాయని చెప్పేసి మనందరికీ తెలుసు. ఇది అందరూ తెలిసిన సంఘటన. కానీ ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇసుక అనేది వర్షాలు రావడం వల్ల లేదు అని చెప్పేసి, అందుకే మీకు సరఫరా చేయలేకపోతున్నాం అని చెప్పేసి ఈరోజు ఏదో చెప్పాలని చెప్తా ఉన్నారు. కానీ ఇది సరైన సమాధానం కాదు, సరైన కార్మికులకు ఇచ్చిన హామీ కాదు. తక్షణమే గత ప్రభుత్వం కంటే మేము ఈ ప్రభుత్వం రాగానే, మా ప్రభుత్వం రాగానే ఇసుకని అందరికీ ఉచితంగా ఇస్తామని చెప్పి చెప్పారు. ఇసుక అందుబాటులో తీసుకొస్తా ఉన్నారు. కానీ గత మూడు నెలలుగా భవన నిర్మాణ కార్మికులకి ఇసుక వల్ల, ఇసుక కొరత వల్ల పనులు లేక పస్తులతో అలమటిస్తూ ఉన్నారు. అప్పులు అప్పులు చేసుకుంటారంటే అప్పులు దొరికే పరిస్థితి లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ మూడు నెలల పాటు ఏమైనా పరిహారం ఇప్పిస్తుందంటే ఇప్పించే పరిస్థితి లేదు. ఒక ఎమ్మెల్యే కానీ ఒక మంత్రి కానీ కనీసం భవన నిర్మాణ కార్మిక పనులు లేవు కాబట్టి మీ పరిహారం ఇస్తామని చెప్పి చూసుకొని ప్రకటించిన దాఖలా లేవు. తక్షణమే ఈ మూడు నెలల పాటు పనులు లేక అర్ధాకలితో అలమటిస్తున్న కార్మికులకి కనీసం పదివేల రూపాయలు పరిహారం ఇప్పించాలని చెప్పేసి ఈరోజు A P building and other construction workers యూనియన్గా demand చేస్తూ ఉన్నాము. అందుకని తక్షణమే ఇసుకను అందుబాటులో తీసుకురావాలి. దాంతోపాటుగా మీ కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన సంక్షేమ వెల్ఫేర్ బోర్డుని అమలు చేస్తామని ఒక మనకి హామీ ఇచ్చి ఇవ్వడం జరిగింది. మేనిఫెస్టోలో తక్షణమే అమలు చేయాలని చెప్పేసి ఈరోజు మరి పిఠాపురం సంబంధించి ఈ టౌన్లో ఉన్న భవన నిర్మాణ కార్మిక సంఘాలన్నీ కలిపి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రభుత్వానికి విజ్ఞాపన చేస్తున్నాం, తక్షణమే ఇసుక కొరతని మీరు తక్షణమే నిలుపుదల చేసి అందరికీ ఇసుకని అందుబాటులో తీసుకురావాలి, నిర్మాణ సామగ్రి ధరలు తగ్గించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఓకే అండి.
భవన నిర్మాణ కార్మికులకి ఓ పక్క నుంచి పనులు లేకుండా ఉంటే ఈ ప్రభుత్వాలు నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెంచాయి. పాలు కానీ, పప్పులు కానీ, కూరగాయలు కానీ, విపరీత మందుల మీద కానీ ఈరోజు విపరీతమైన ఈరోజు భారాలు వేసి ఈరోజు సామాన్యుడు బతికే పరిస్థితి లేకుండా ఈరోజు పోయింది. కాబట్టి తక్షణమే ఈ యొక్క నిత్యావసర వస్తువుల ధరలు అదుపు చేయాలని చెప్పేసి కార్మికులు ఆదుకోవాలి, భవన నిర్మాణ కార్మికులు అని చెప్పేసి ఈరోజు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.